రాజేంద్రనగర్లో ఓ ఇంట్లో జరిగిన చోరీ కేసును పోలీసులు ఛేదించారు. ఉదయం 10 గంటల సమయంలో ఇంట్లోకి ముసుగు ధరించిన ఇద్దరు దుండగులు చొరబడి 25,000 రూపాయలు అపహరించుకుపోయారని గట్టిగా కేకలు పెట్టింది. స్థానికుల సమాచారం మేరకు అక్కడకు చేరుకున్న పోలీసులు క్లూస్ టీంని రంగంలోకి దింపారు. అక్కడ ఉన్న సీసీ కెమెరాలు పరిశీలించగా ఎక్కడ చోరీ జరిగినా ఆనవాళ్లు కనిపించకపోవడంతో ఆ యువతిని విచారించి ఆమె చెప్పిందంతా కట్టుకథగా గుర్తించారు. ఇటీవల ఆన్లైన్లో గేమ్స్ ఆడి 25,000 రూపాయలు పోగొట్టుకున్న ఆమె వాటిని స్నేహితుల నుంచి తీసుకున్నట్లు తెలిపింది. డబ్బులు తిరిగి ఇచ్చేయాలని ఈ డ్రామా ఆడినట్లు పోలీసు విచారణలో తేలింది. బీరువాలో బట్టలు తానే చిందరవందరగా పడేసి గట్టిగా కేకలు పెట్టినట్లు ఒప్పుకుందని పోలీసులు వెల్లడించారు.
ఏం జరిగింది?
మార్నింగ్ 10 o'clockకి నేను బయటికెళ్ళా 5 మినిట్స్.
హ్మ్.
5 మినిట్స్ వచ్చే వరకు బేడం పెట్టేసి వెళ్ళా.
హ్మ్.
ఇంటికి వచ్చే వరకు డోర్ ఓపెన్ చేశారు.
హ్మ్.
ఓపెన్ చేసి అల్మారి ఓపెన్ చేసి బట్టలన్నీ కింద వేసేసి మనీ తీసుకెళ్ళారు.
హ్మ్.
ల్యాప్టాప్ ఇంకా టీవీ మొత్తం బెడ్రూమ్లో ఉన్నవి హాల్లో తీసుకొచ్చి పెట్టారు సార్.
హ్మ్.
అంతే. నేను వచ్చేవరకు ఇట్లా డోర్కి ఇట్లా దొబ్బేసి ఇంకా వెళ్ళిపోయారు. మంకీ క్యాప్స్ ఉండే వాళ్ళకి, బ్లాక్ కలర్ జంప్ సూట్ వేసుకున్నారు.
హ్మ్.
బయటకు వచ్చి ఇక్కడ వచ్చే వరకు రైట్ సైడ్ వెళ్ళిపోయారు.
హ్మ్. నీకు దొబ్బేసిర్రా?
దొబ్బేస్తే నేను డోర్కి పడిపోయాను.
ఎంతమందొచ్చిర్రు?
2 మెంబర్స్.